రామగుండం శ్రీ భక్తాంజనేయ దేవాలయం అయ్యప్ప స్వామి ఆలయం నుండి 7 స్వాముల బృందం శబరిమలకు బయలుదేరి వెళ్లారు. ఉదయం గురుస్వామి గోపగాని రాములు గౌడు స్వాములకు ఇరుముడి కట్టారు. స్వాముల కుటుంబ సభ్యులు స్వాములకు ఇరుముడిలో బియ్యం పోసి స్వాముల ఆశీర్వాదం పొందారు. అనంతరం పురెళ్ల పార్థసారథి తన పుట్టినరోజు సందర్భంగా స్వాములకు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో 22వ డివిజన్ కార్పొరేటర్ కౌశికలత హరి దంపతులు, గురుస్వామి కట్కూరి ఆత్మలింగం, పిల్లి శివయ్య, కౌశిక వెంకటరమణ, పురెళ్ల రామకృష్ణ, తూండ్ల వైకుంఠం, మద్దికుంట శంకర్, తూండ్ల శ్రీనివాస్ పటేల్, జగటి శ్రీకాంత్, సురేష్, కోడూరి రవి, ఈసంపెల్లి తిరుపతి, తూండ్ల క్రాంతికుమార్, సంపంగి శ్రీనివాస్, ఇమ్మడిశెట్టి శివప్రసాద్. శబరిమలకు బయలుదేరిన స్వాములలో పూరెళ్ల పార్థసారథి, ఇమ్మడిశెట్టి రవి ప్రసాద్, తూండ్ల ప్రవీణ్, బడికెల శ్యామ్, గుట్టపర్తి శ్రీను, ఓటూరి స్వామి, బిరెల్లి హనుమయ్య ఉన్నారు.